సింగరేణిలో గుర్తింపు సంఘం సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదున డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషనర్ సమక్షంలో యాజమాన్యంతో చేసుకున్న ఒప్పందంపై అవగాహన లేకుండా బాధ్యతారహిత్యంగా సోషల్ మీడియాలో అవాకులు చెవాకులు పేలిన హెచ్ఎంఎస్ నాయకుడు రియాజ్ అహ్మద్ ను బహిరంగ చర్చకు గోదావరిఖని ప్రెస్ క్లబ్ కు రావాలని చెప్పినప్పటికీ రాకుండా తోక ముడిచాడని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఉప ప్రధాన కార్యదర్శులు వైవి రావు, మడ్డి ఎల్లాగౌడ్లు మండిపడ్డారు. ఆదివారం కని ప్రెస్ క్లబ్ లో జరిగిన విలేకరుల సమావేశంలో రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవైన మరియు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవైన జరిగిన ఒప్పంద పత్రాలను వారు తీసుకుని హాజరై మాట్లాడుతూ, గని ప్రమాదంలో మరణించిన కార్మికుల వారసులకు సూటబుల్ జాబ్ విషయంలో గతంలో ఉన్న అర్హతలను అదనంగా డిగ్రీ, పీజీ చేసిన వారికి కూడా వర్తింపజేయాలని రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదున డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషనర్ సమక్షంలో AITUC ఒప్పందం చేసుకుంటే దాన్ని వక్రీకరిస్తూ హెచ్ఎంఎస్ నాయకుడు రియాజ్ అహ్మద్ ఏఐటీయూసీపై బురద జల్లే విధంగా కార్మిక వర్గాన్ని తప్పుదోవ పట్టిస్తూ సోషల్ మీడియాలో చేస్తున్న అసత్య ప్రచారాన్ని వారు తీవ్రంగా ఖండించారు.
ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఆ లీడర్లు మొత్తం కూడా ఏఐటీసీలు జాయిన్ అయ్యిండ్రు. ఇప్పుడు మా క్రాంతి ఉన్నాడు, ఆ వచ్చి ఏఐటీసీలు జాయిన్ అయ్యిండు. వందల మంది ఏఐటీసీకి అట్రాక్ట్ అయ్యి వచ్చారు. అందులో నీ హెచ్ఎంఎస్ నుంచి అసలు ఎవ్వరు లేరు. హెచ్ఎంఎస్ నుంచి ఇప్పుడు ఏంటంటే తడకాలు ఉన్నాయి, అక్కడ ఒక నాలుగు అక్కడ ఒక నాలుగు. కానీ నిన్ను నువ్వు అనుకున్న నిన్ను నమ్ముకున్న వాళ్ళందరినీ నట్టేట ముంచి నువ్వు ఒక్కనివే. ఇప్పుడు మెంబర్షిప్ చేస్తే నీ ఇంటికి వస్తుంది. నువ్వు ఏ ప్యానల్ చేసుకున్నా నీకే. అసలు నువ్వు కింద ఎదగనిచ్చేది లేదు. నువ్వు అందరి నుంచి నాశనం అయిపోయినావు. నువ్వు ఎక్కడ గెలిచినటువంటి కాడ ఇప్పుడు నీకు పది మంది లేరు. మరి నువ్వు ఏం ఆర్గనైజేషన్ చేస్తున్నావో తెలియదు. నువ్వు నువ్వు యూనియన్ వాళ్ళని తిడతావు, ఆఫీసర్లను తిడతావు, నీ యూనియన్ వాళ్ళని తిడతావు, వాళ్ళు పోయేటట్టు చేస్తావు. అసలు నీకు ఈ బూతులు మాట్లాడు తప్ప నీకు ఆర్గనైజేషన్ అన్నదే తెలియదు. ఇప్పుడు ఈ రోజున నీ గోదావరి నీ పరిస్థితి ఏంది? అసలు నువ్వు ఏ పార్టీ తెలియదు. ఓసారి కాంగ్రెస్ అంటావు, ఓసారి టీఆర్ఎస్ అంటావు. ఈ ఇప్పుడేమో కవితమ్మ గారిని పట్టుకున్నావు, ఆమె మునిగి మునిగినారంటే నువ్వు పట్టుకున్నావు. మొత్తం మొత్తం నాశనం అయిపోతుంది. ఇద్దరికి ఇద్దరు మునిగిపోతారు. అసలు ఆమె ట్రేడ్ యూనియనిస్టా? ఆమె పార్టీకి సంబంధించిన ఆమె. ఆమెని ట్రేడ్ యూనియన్గా నువ్వు కలుపుకున్నాడు ఏంది? నువ్వు ఆమెను ముంచుడేంది, ఆమె నిన్ను ముంచుడేంది? అసలు నీ యూనియన్ ఎటుపోతుంది? కాదు అంటే అసలు నువ్వు ట్రేడ్ యూనియన్ నడిపే పరిస్థితి నీకు లేదు. అసలు ట్రేడ్ యూనియనిస్టులు ఎవ్వరు కూడా నీ యూనియన్ లేరు. కాబట్టి నువ్వు మాట్లాడేటప్పుడు చూసి మాట్లాడాలి. ఎందుకంటే మేనేజ్మెంట్ ఉంటుంది. మనం యూనియన్ యూనియన్ తిట్టుకుంటే వాళ్ళకి లోకు అవుతాం. కాబట్టి మేము ఎప్పటి నుంచో చెప్తాను, నువ్వేంటంటే పేరు పెట్టి తిడతావు. నువ్వు యూనియన్ ఏఐటీసీ అంటావు, ఏదో నువ్వు బాగా పీకుడు పని చేసినట్టు. ఇప్పటిదాకా నువ్వు ఒక్క సమ్మెన చేయించినావా? ఏఐటీసీగానే సమ్మెలు చేయించిన చరిత్ర ఉన్నది, ఏఐటీసీగానే అగ్రిమెంట్ చేసిన చరిత్ర ఉన్నది, ఏఐటీసీగానే మేము ఏది సాధించిన. ఇప్పుడు కార్మికుని పే స్లిప్ తీసి చూస్తే వచ్చినటువంటి హక్కులన్నీ కూడా వేజ్ బోర్డు ద్వారా కానీ లేకుంటే లోకల్గా ఈరోజు లాభాల వాటా తీసుకున్నారు కార్మికులు అంటే అది ఏఐటీసీ పుట్టించింది కదా, ఏఐటీసీ కేఎల్ మహేంద్ర అవార్డు కాదా? అప్పటి నుంచి ఇప్పటిదాకా కార్మికులకు వస్తాను. నువ్వేం చేసినావు చెప్పంటారా నేను? నువ్వేం చేసినావు? నువ్వు చేసింది ఏది లేదు. నువ్వు వారిని విని తిట్టుడు, ఆఖరికి నీ ఆఫీస్ కూలగొడితే కూడా దిక్కు లేదు కాదా?
ఏదైతే అగ్రిమెంట్ చేసిన దాన్ని హెచ్ఎంఎస్ నాయకుడు సోషల్ మీడియాలో ఛాలెంజ్ చేసిండు. మా వైవి ఇవాళ దాకా చెప్పిండు. నేను రెండు విషయాలు చెప్పాలి తను. ఎందుకంటే ఈ హెచ్ఎంఎస్ అనేది యూనియన్ పేరు మీద ఈరోజు రియాజ్ అహ్మద్ బతుకుతాడు, హెచ్ఎంఎస్ యూనియన్ అనే పేరు మీద. ఎందుకంటే జాతీయ యూనియన్ కాబట్టి ఆ దాని మీద బతుక్కుంటూ ఇవాళ వెనక లేదు ముందు లేదు, ఆయనకి ఏ క్యాడర్ లేదు. ఇప్పుడు మా వైవి చెప్పినట్టుగా జాడి దుర్గా నుంచి మొదలు పెడితే మొన్నటి వరకు కూడా నారాయణ అధ్యక్షుడు, ఒక అధ్యక్షుడు, ఒక జాతీయ సంఘానికి అధ్యక్షుడు అసలు నారాయణ. ఆయన ఎందుకు పక్కకు పెట్టిండనే సమాధానం చెప్పు ఫస్ట్. ఎందుకు పెట్టినావు? అందరు కేశవరెడ్డి, నారాయణ రెడ్డి, జక్కుల కానుక చాలామంది, వీరస్వామి వీళ్ళు, యాదగిరి సత్యయ్య కూడా వీళ్ళు, ఇంకా గౌడు ఆయన ఆర్జీ టూలో ఉన్న ఆయనే దశరథ గౌడు, వీళ్ళందరూ ఎందుకు వేరొక్కసారి సమాధానం చెప్పు. మేరుగు రాయని అందరూ ఎందుకు వేయరు? నువ్వు ఒక్కనివే, ఏ టు జెడ్ నువ్వు ఒక్కనివే యూనియన్ పేరు పెట్టి దోసుకుంటాను. ఈ రోజున దోసుకుంటూ ఇలా నువ్వే దోసుకుంటావు కాబట్టి ఇక నాలాగా వేరే వాళ్ళు ఉంటారేమో అని చెప్పి ఈ తాగినాక పెగ్గో గిగ్గో వేసినాక వచ్చి ఈ మాట్లాడు పెడతాను. మేము చాలా చాలా చెప్పినాం. ఏఐటీసీగా మేమేదన్నా కార్మికులకు నష్టం అయ్యే పని చేస్తే పాలసీగా విమర్శించు, పాలసీగా విమర్శించి మాట్లాడితే దానికి సమాధానం చెప్పుతామని మేము చెప్పాం.